CTV.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అభివృద్ధి చేస్తున్నామని, త్వరలో జరిగే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని అధిక మెజార్టీతో ఓటేసి గెలిపించాలని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క తెలిపారు. గురువారం కాగజ్నగర్లోని వినయ్ గార్డెన్లో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు పరుస్తోందన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తోందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని కులగణన జరిగినట్లు వివరించారు. ఎమ్మెల్యేలు ఎడమ బొజ్జు శ్రీ గణేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. ఆదిలాబాద్ ఎమ్మెల్సీ దండే విఠల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సిర్పూర్ నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినట్టు వివరించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతు రుణమాఫీ చేసినాం ఈ యొక్క జిల్లాలో. రైతు భరోసా కింద రైతులకు మరి 425 కోట్లు సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాలకు 100 కోట్లు ఇచ్చినాం. అదే విధంగా ప్రతి సంవత్సరం ఈ జిల్లాలో పింఛన్ కింద కూడా 3 కోట్లు ఇవ్వడం జరుగుతా, 13 కోట్లు ఇవ్వడం జరుగుతా ఉంది. అదే కాకుండా మీకు తెలుసు, 45,000 ఎకరాలకు కొమరం భీం ప్రాజెక్టును తొందరలోనే కంప్లీట్ చేస్తాం. జగన్నాథపురం ప్రాజెక్టు కూడా మరి 92% కంప్లీట్ లోకి వచ్చింది. అదే విధంగా ఇక్కడ మరి మేము ఇవి తెచ్చినాం. మాకు ఎమ్మెల్యే లేకుండా, ఎంపీ లేకుండా మనం ఇవి తీసుకొచ్చినాం. మరి అవతల గెలిచిన వాళ్ళు, అవతల మాట్లాడే వాళ్ళు 10 ఏళ్ళలో ఏం చేసిర్రు, ఈ 10 నెలలలో వాళ్ళు ఏం చేసిర్రు? బీజేపీ వాళ్ళ కేంద్రంలో మరి ప్రభుత్వం ఉంది. అనేక సార్లు ముఖ్యమంత్రి కానీ మేము కానీ అక్కడికి పోయి అడిగితే రూపాయి ఇస్తలేదు. నిన్న కూడా నేను రాజస్థాన్ పోయినా, మిషన్ భగీరథ నీళ్లు నడవాలంటే సంవత్సరానికి 5,000 కోట్లు ఖర్చు వస్తుంది. 5,000 కోట్లు మెయింటెనెన్స్ కానీ, అప్పులు కట్టడం కానీ మంచిగా తాగేయాలి. ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇవాళ బీజేపీ నాయకులు ఏమనంటే కుల మతాలు అవి ఇవి. అయ్యా, ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి కులం వాళ్ళది, అది వ్యక్తిగతం, రాజకీయం కాదు. అది అభివృద్ధిలోకి రాదు. అభివృద్ధి కావాలంటే వాళ్ళు ఢిల్లీ నుంచి, అయోధ్య నుంచి అక్షింతలు పంపిస్తారు, లేదా కులమతాల సమస్యలు ముందు తెస్తారు. కానీ ఇవాళ కనీసం ఈ యొక్క ఫారెస్ట్ ఏరియాలో, అదే పక్కన మహారాష్ట్రలో క్లియరెన్స్ ఇస్తారు రోడ్డు నిర్మాణానికి, పక్కన ఛత్తీస్గఢ్ లో రోడ్ల నిర్మాణానికి క్లియరెన్స్ ఇస్తారు. ఇక్కడ మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ రోడ్లు క్లియరెన్స్ చేయక 10-10 సంవత్సరాల నుంచి అనేక రోడ్లు పెండింగ్ లో ఉన్నాయి. అవి కూడా సీఎం గారు పోయి సంబంధిత మంత్రి దగ్గర పోయి, అయ్యా మా రోడ్ల పర్మిషన్ ఇయ్యనని. గత ప్రభుత్వంలో ఏ మంత్రి పోయిందో పోలేదో మీకు తెలుసు. కానీ సీఎం స్థాయి, సీఎం గారు కూడా పోయి అక్కడ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. కాబట్టి ఈ రోజు పనిచేసే వాళ్ళను ప్రోత్సహించండి, పనిచేసే ప్రభుత్వాన్ని గెలిపించండి. ఈ యొక్క మరి మన నరేందర్ రెడ్డి గారు ఇక్కడ నిరుద్యోగ యువతకు ప్రభుత్వానికి వారధిగా ఉంటాడు. ఇవాళ మనం ఇచ్చిన మాట ప్రకారం.
మహిళలకు ఉచిత బస్సు నడుస్తుంది, 200 యూనిట్ల కరెంటు నడుస్తుంది. దేశమంతా బీజేపీ ప్రభుత్వం 1200కు గ్యాస్ ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతకిస్తుంది గ్యాస్ సిలిండర్? అక్క చెప్పండి, ఎంతకిస్తుంది? 500కి ఇస్తా ఉన్నాం. అదే విధంగా ఫ్రీ కరెంట్ ఇళ్లలో నడుస్తుంది. మరి ఇవన్నీ కూడా చేస్తూ రుణమాఫీ చేసినాం. ఇవాళ 10 సంవత్సరాలలో మీ జిల్లాకు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది? నేను సవాల్ చేసి చెప్తున్నా, దాదాపుగా 400 నుంచి 500 వరకు గవర్నమెంట్ ఉద్యోగాలు విత్ ఇన్ 1 ఇయర్ లోపు ఈ జిల్లాలో ఇచ్చినాం. టీచర్ ఉద్యోగాలు కావచ్చు, కానిస్టేబుల్ ఉద్యోగాలు కావచ్చు, గురుకుల టీచర్స్ కావచ్చు, ఈ రెండు మండల నియోజకవర్గాలకు కల్పించినాం. కాబట్టి పనిచేసే ప్రభుత్వాన్ని ప్రోత్సహించండి, సపోర్ట్ చేయండి. ఇవాళ బీజేపీ నాయకులు మాట్లాడతారు కులగణన తప్పు తప్పు అని నిన్నటిదాకా అన్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని పదే పదే ఏ కులం ఏ కులం అన్ని కులాలు ఆయన హక్కునే చేసుకుంటారు. ఆయన త్యాగం అనే కుటుంబంలో పుట్టిండు, త్యాగం అనే కులంలో పుట్టిండు, మానవత్వం అనేటువంటి మతంలో పుట్టిండు.
నరేందర్ రెడ్డి గారి ఎన్నిక కాదు ఇది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఎన్నిక అని గుర్తుపెట్టుకొని కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఉన్నా కానీ వాళ్లకు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థిని గెలిపించడానికి చేత కాకుండా వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇదంతా కుట్ర. రేపు బీజేపీ నుంచి నేను 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నా కూడా ఏ మంత్రి దగ్గర పోయినా ఒక్క రూపాయి ఇవ్వలేదు. రేపు బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలిచినా కూడా రేపు ఎక్కడ రావాలా ఖచ్చితంగా పనిచేయడం జరుగుతుంది. ఇంకో ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు? కేవలం సండే ఎమ్మెల్యే అయింది తప్ప ప్రజల సమస్యలు పట్టుకోవడం లేదు. అదే రకంగా మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన గురించి మీకు ఉత్తమం తెలుసు, ఆయనకు పూర్తిగా అవగాహన ఉన్నది, ఏమి ఉన్నది, ఏదంటే అదే మాట్లాడతారు, ప్రజల్ని మోసం చేస్తారు. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా ఇది నరేందర్ రెడ్డి అన్న ఎన్నికలు కాదు, మన ఎన్నిక. కాబట్టి మీరందరూ కూడా ఈ 4-5 రోజులు కష్టపడి ఖచ్చితంగా మనము ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి ఎక్కువ మెజార్టీ ఇచ్చి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
చాలాసేపటి నుంచి మీరు అందరూ కూడా చాలా ఓపికతో కూర్చున్నారు, తొందరగా ముగిస్తున్నారు. ఈ రోజున కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా ప్రచార కార్యక్రమంలో ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ మంత్రి, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు, మన తెలంగాణ ఆడబిడ్డ, అందరూ ప్రేమగా తెలంగాణలో అక్కాని పిలుచుకున్నటువంటి మన ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దళసరి అనసూయ సీతక్క గారికి, అదేవిధంగా మీ అందరినీ కూడా కలిసి ఆత్మీయంగా పరిచయం చేసుకోవడానికి వచ్చి రాబోయే రోజుల్లో మనం ఎమ్మెల్సీగా గెలిచినాక ఏ విధంగా మన అందరికీ కూడా న్యాయం చేస్తున్నారు, ఏ విధంగా మరి పట్టభద్రులకి అన్ని న్యాయం చేస్తున్నారో ఇవన్నీ చెప్పుకోవడానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ ఊట్కూరు నరేందర్ రెడ్డి గారికి ముందుగా పెద్ద ఎత్తున చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరో ఆత్మీయ సోదరులు పెద్దలు ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారికి, మా డిసిసి జిల్లా అధ్యక్షులు పెద్దలు కొక్కిరాల విశ్వప్రసాదరావు గారికి, అదేవిధంగా ఆసిఫాబాద్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారికి, మా సోదరిమణి టీపీసీసీ జనరల్ సెక్రటరీ రవి రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి మా ఆప్త సోదరులు ఆసిఫాబాద్ మాజీ శాసనసభ్యులు ఆత్రం సబ్బు గారికి, మాజీ ఎంపీ పెద్దలు సోయం బాపురావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి వారికి ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పట్టభద్రుల అభ్యర్థిగా ఒక మంచి వ్యక్తిని ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎంపిక చేసుకోవడం జరిగింది. పెద్దలు ఊట్కూరు నరేందర్ రెడ్డి గారు మీరందరికీ కూడా చాలా మందికి సుపరిచితులే. నిన్న మొన్న నేను గ్రాడ్యుయేట్ హోటల్ కలిస్తే ఇక్కడ కూర్చున్నటువంటి అనేక మంది ప్రైవేట్ టీచర్లు కానీ వారందరూ కూడా అన్నారు, మేము గతంలో ఆల్ ఫోర్స్ లో చదువుకున్న వాళ్ళము, కరీంనగర్లో పనిచేసినటువంటి టీచర్లు ఉన్నారు, మరి వారు కూడా చాలా మందికి సుపరిచితులు. అటువంటి మంచి సేవాభావం ఉంది. విద్యారంగంలో సుమారు 35 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూ ఈ రోజున మన పట్టభద్రులకి రాబోయే రోజులు అండగా ఉండాలని కూడా వారు ఈ రోజున రాజకీయాల్లోకి ప్రజాసేవకు వస్తున్నందుకు మనందరం కూడా వారిని స్వాగతిస్తూ, ముందుగా ఈ సిర్పూర్ కాగజ్ నియోజకవర్గంలో ఈ కాంగ్రెస్ పార్టీలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఒక ప్రత్యేక శ్రద్ధ కనిపిస్తా ఉన్నది. పెద్దలు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు సీతక్క గారి సహకారంతో మరి వారికి ఉన్నటువంటి మరి విషయ పరిజ్ఞానం ఏదైతే మన సమస్యలు ఉన్నాయో ప్రధానంగా వాటన్నిటి మీద చేస్తూ మనకు సుమారు అనేక నిధులు కేటాయిస్తూ సుమారు 100 కోట్ల రూపాయల నిధులు ఈ సంవత్సరంలో 12-14 సంవత్సరాల నెలల కాలంలో కేటాయించడం జరిగింది. అనేక దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో, అయినా కూడా ఒక్కొక్కటిగా కూడా మనము తీర్చుకుంటూ పోతున్నాం. ఆనాడు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో ప్రధానంగా మనకి ఉన్నటువంటి అప్పుడు ప్రాజెక్టు కట్టడం జరిగింది. దాని వలన ముఖ్యంగా మన ప్రాంతం, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా చాలా మటుకు కూడా రైతాంగానికి నష్టం జరిగింది. కానీ ఈనాడు ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆ రోజున మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీ సాక్షిగా తిరిగి మనం ప్రాణహిత ప్రాజెక్టుని నిర్మిస్తామని చెప్పడం మనందరికీ గర్వకారణం. అది ఒక మంచి శుభపరిణామం కూడా. మరి ఈ రోజున ప్రాణహిత మీద ఉన్నటువంటి పట్టభద్రుల బ్యారేజ్ కూడా అది రోడ్డు కమ్ బ్యారేజ్, అంటే బ్యారేజ్ మీద ఎటు నుంచి అటు మహారాష్ట్రకి కానీ అటు నుంచి ఇటు రావడానికి కూడా మనకి రాకపోకలు ఉంటాయి కాబట్టి అది రోడ్డు బ్యారేజ్ నిర్మాణం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
గత 10 సంవత్సరాలలో ఆర్థిక విధ్వంసం జరిగిన ఆర్థిక పరంగా
టీచర్స్కి 010 ద్వారా శాలరీస్ ఇవ్వడం కావచ్చు, గెస్ట్ ఫ్యాకల్టీకి మినిమం టైం స్కేల్ ఇంప్లిమెంట్ చేయడం విషయంలో కావచ్చు, సింగరేణి పిల్లలకు తండ్రుల ద్వారా వచ్చిన ఉద్యోగులకి క్వాలిఫికేషన్ బట్టి ప్రమోషన్లు ఇవ్వడం విషయంలో కావచ్చు, ఇవాళ డాక్టర్ ప్రొటెక్షన్ యాక్ట్ విషయంలో కావచ్చు, మరి మీ చేదోడు వాదోడుగా ఉంటారు. మరి ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్సీ గారు కావచ్చు, సో మాజీ మంత్రివర్యులు వేణుగోపాలాచారి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అనే దాని పక్కన ఉన్న బాక్స్ లో 1 అని రాసి మొదటి ప్రియారిటీ.
CTV.